మత్తయి సువార్త 12వ అధ్యాయము 45వ వచనం నుండి 13వ అధ్యాయము 4వ వచనము వరకు. అందుచేత
అందుచేత
ఆ మనుష్యుని కడపటి స్థితి
ఆ మనుషుని కడపటి స్థితి
మొదటి స్థితి కంటే
మొదటి స్థితి కంటే చెడ్డదగును.
చెడ్డదగును. అలాగే ఈ దుష్టతరము వారికిని సంభవించుననెను.
అలాగే ఈ దుష్టతరము వానికి సంభవించును.
ఆయన జన సమూహములతో
ఆయన జన సమూహములతో
ఇంకా మాట్లాడుచుండగా,
ఇంకా మాట్లాడుచుండగా, ఇదిగో ఆయన తల్లియు సహోదరులను
ఇదిగో ఆయన తల్లియు సహోదరులను ఆయనతో మాట్లాడగోరుచు
ఆయనతో మాట్లాడగోరుచు
వెలుపల నిలిచియుండిరి.
వెలుపల నిలిచి ఉండిరి.
అప్పుడొకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను
అప్పుడొకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను
నీతో మాట్లాడవలెనని
నీతో మాట్లాడవలెనని
వెలుపల నిలిచియున్నారని
వెలుపల నిలిచి ఉన్నారని
ఆయనతో చెప్పెను.
ఆయనతో చెప్పెను.
అందుకాయన తనతో ఈ సంగతి చెప్పిన వాని చూచి,
అందుకని తనతో ఈ సంగతి చెప్పిన వానిని చూచి, నా తల్లి ఎవరు,
నా తల్లి ఎవరు, నా సహోదరులెవరు
సహోదరులు ఎవరు చెప్పి
అని చెప్పి తన శిష్యుల వైపు
శిష్యుల వైపు
చెయ్యి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే
చేయి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను నా తండ్రి చిత్తము
నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు అనెను. మత్తయి సువార్త 13వ అధ్యాయము. ఆ దినమందు యేసు ఇంట నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుండెను.
ఆ దినమందు యేసు ఇంట నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుండెను.
బహుజన సమూహములు
బహుజన సమూహములు
తన యొద్దకు కూడి వచ్చినందున
తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోణి ఎక్కి కూర్చుండెను.
ఆయన దోణి ఎక్కి కూర్చుండెను. ఆ జనులందరూ దరిని నిలిచియుండగా
ఆ జనులందరూ దరిని నిలిచి ఉండగా
ఆయన వారిని చూచి
ఆయన వారిని చూచి
చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను.
చాలా సంగతులను ఉపమాన రీతిగా చెప్పెను.
ఎట్లనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను.
ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలువెళ్ళెను.
వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కను పడెను.
వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను.
పక్షులు వచ్చి
పక్షులు వచ్చి
వాటిని మృంగివేసెను.
వాటిని మృంగివేసెను.